Welcome to Megha News. A C B వలలో పట్టుబడ్డ ముగ్గురు అధికారులు ఐదు లక్షల రూపాయలు డిమాండ్, లక్ష రూపాయలకు ఒప్పందం, లక్ష రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ జనవరి నందిగామ మండలం ఈదులపల్లి గ్రామ వ్యవసాయ క్షేత్రంలో ఓ భవన నిర్మాణానికి అనుమతి కోసం ఓ వ్యక్తి దరఖాస్తు చేసుకోవడంతో గ్రామ పంచాయతీ కార్యదర్శి చెన్నయ్య, ఎంపీఓ తేజ్ సింగ్, ఎంపీడీఓ సుమతి ముగ్గురి సమక్షంలో ఒక లక్షల యాభై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. రంగారెడ్డి జిల్లా ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో అధికారులు సాక్షాత్తు నందిగామ ఎంపీడీఓ కార్యాలయంలోనే లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు నిర్వహించారు. దర్యాప్తులో భాగంగా రెండు లక్షల యాభై వేల రూపాయలు డిమాండ్ చేయగా బాధితుడు లక్ష రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. బాధితుడి నుండి లక్ష రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా దొరికారు అని చెప్పారు. ముగ్గురు నిందితులని నాంపల్లి కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు. కేసు ఇంకా దర్యాప్తులో ఉంది. పూర్తి వివరాలు త్వరలోనే తెలియజేస్తామన్నారు.
నా పేరు Anand Kumar, D S P A C B Rangareddy range. మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఇక్కడ ఆ, మన నందిగామ ఆ, గ్రామ గ్రామ పంచాయతీ లిమిట్స్ ఏదులపల్లి గ్రామ పంచాయతీ గ్రామ ఎవరైతే పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారో ఆయన విలేజ్ లిమిట్స్లో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ కన్స్ట్రక్షన్కి సంబంధించి పర్మిషన్స్ కోసం, బిల్డింగ్ పర్మిషన్స్ కోసం ఇనిషియల్గా అతను మా కంప్లైంట్ అప్రోచ్ అయితే ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేసినారని చెప్పేసి అతను ఆ, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్కి పర్మిషన్స్ నా ఒక్కరితోటే కాదు, ఇక్కడ కంపల్సరీగా ఎంపీఓ గారి దగ్గర, ఎంపీడీఓ గారి దగ్గర వస్తేనే మాట్లాడగలుగుతామంటే ఇక్కడికి తీసుకొని వచ్చినారు. తీసుకొని వచ్చిన తర్వాత ఎంపీడీఓ మన సుమతి గారు, తర్వాత ఎంపీఓ మన ఈయన తేజ్ సింగ్ గారు, తర్వాత గ్రామ పంచాయతీ సెక్రటరీ ఆ, మన ఈ చెన్నై గారు, వీళ్ళు ముగ్గురు కలిసి ఉన్నప్పుడు వాళ్ళ సమక్షంలో ఆయనకి ఫైవ్ ల్యాక్స్ రూపీస్ డిమాండ్ చేసినారు పర్మిషన్స్ ఇవ్వడానికి బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి. అయితే ఆయన అంత ఇచ్చుకోలేను అది ఇదని అంటే లాస్ట్కి వీళ్ళు టూ అండ్ హాఫ్ ల్యాక్స్ రూపీస్కి బేరమాడి ఆ, అతన్ని ఒప్పించడం జరిగింది. సో టూ అండ్ హాఫ్ ల్యాక్స్కి ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఒక one and half lakhs rupees already తీసేసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇంకా మిగతా వన్ ల్యాక్ రూపీస్ కోసం ఆయనని ఇంకా బిల్డింగ్ పర్మిషన్స్ ఆయనకి ఇవ్వకుండా సతాయిస్తూ ఆ, బాగా డిలే చేస్తుంటే ఆయన మా దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్రోచ్ అయిన తర్వాత ఇట్లా మాకు కంప్లైంట్ చేసినారు, ఇట్లా వీల్లేని పరిస్థితుల్లో one and half lakh rupees already ఇచ్చేసిన, ఇంకో లక్ష రూపాయల కోసం సతాయిస్తా ఉన్నారు బాగా అంటే సరే అని మేము ఆయన కంప్లైంట్ నమోదు చేసుకొని వెరిఫై చేసుకున్న తర్వాత ఈరోజు ఇక్కడికి వచ్చి వన్ ల్యాక్ రూపీస్ ఇచ్చినప్పుడు రెడ్ పట్టుకోవడం జరిగిందండి. దీంట్లో ఆ, ఆ, వాళ్ళిద్దరి సమక్షంలో అంటే ఎంపీడీఓ గారు సుమతి గారు ప్లస్ చెన్నయ్య ఎంపీఓ గారు, ఆ, వాళ్ళిద్దరి సమక్షంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ ఆ, మన ఈయన చెన్నయ్య గారు ఆ, లక్ష రూపాయలు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది ఈరోజు.
సరే, ఏమైనా సీక్వెన్స్ గా ఈ దాడులు జరుగుతున్నాయి సార్ ఎక్కడన్నా వాళ్ళ ఇంట్లో అక్కడెక్కడన్నా?
ఆ, ఇప్పుడు ఆ, మా ప్రొసీజర్స్ ప్రకారము ఈ సర్చెస్ అనేటివి ఉంటాయండి. ఆ సర్చెస్ అనేటివి జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ముగ్గురిని మేము అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసే ప్రొసీజర్స్ అన్ని ఫాలో అప్ చేస్తున్నాము.
అంటే ముగ్గురు ఇల్లులో జరుగుతున్నాయి సార్?
అవి విచారణ జరుగుతుంది.
గతంలో ఏమైనా ఫిర్యాదు?
కొన్ని అనానిమస్ వచ్చినాయి ఆల్రెడీ, అవి కూడా వెరిఫై చేస్తున్నాం.
సార్, జెడ్పీ సీఓ గారిని పిలిచారు, దీనికి కారణం ఏంటి?
హ్మ్?
జెడ్పీ సీఓ గారిని పిలిచారు కదా.
సిఓ గారు రావడానికి.
ఆయన సుపీరియర్ ఆఫీసర్ కదా, ఈ ప్రొసీజర్స్లో ఆయన ఆ, ఈ అసిస్టెన్స్ కూడా అవసరం ఉంటుందండి. అందుకని చెప్పి ఆయన కూడా వచ్చారు.
ఈ ముగ్గురు ఇళ్లలో దాడులు జరుగుతున్నాయి సార్ అక్కడ బయట.
ప్రొసీజర్స్ ప్రకారం అన్ని చేస్తున్నామండి ఇది.